ఫస్ట్ గుండి పెట్టుకోవాలి, తర్వాత ఆయిల్ వేయాలి, తర్వాత కొన్ని మెంతులు వేయాలి. నా మాటలు, మెంతులు వేయాలి, తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేయాలి. నేనైతే ఎక్స్ట్రా రెండు బెండకాయలు వేస్తున్నా. తర్వాత రెండు మూడు మామిడికాయ ముక్కలు వేస్తున్నా. దీని టేస్ట్ ఎలా ఉంటుందో మీరే చెప్పాలి. కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు మంచిగా డ్రైగా వేయించుకొని, అది మిక్సీలో కారం పొడి, అల్లం ఎల్లిగడ్డ, పసుపు అవన్నీ వేసి ఆ మసాలా రెడీ చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక ఆ మసాలా వేయాలి. కాంబినేషన్ బాగుంటుంది బెండకాయ చేపల కూర. మసాలా అంతా ఇట్లా వేయాలి. మసాలా మంచిగా నూనెలో వేగాక అప్పుడు ఫిష్ ముక్కలు వేయాలి. ఇది కొంచెం నూనెలో వేగాక ఫిష్ ముక్కలు వేయాలి. మా ఇంట్లో మేము చేపల కూర అయితే ఇలా వండుతాము. మీరు ఎలా వండుతారో చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అని ఆమె పెట్టుకుంటాను.
మా ఇంట్లో మా చరణ్కి అయితే రోజు ముక్కలేందే ముద్ద దిగదు. అందుకోసం వాళ్ళ తాతయ్య రోజు ఏదో ఒకటి తెస్తూ ఉంటాడు తన కోసమని. చిక్కగా చింతపండు రసం దీనిలో వేయాలి. చిక్కగా వేసుకొని చింతపండు రసం అంతా వేసి మంచిగా ఆయిల్ పైన తేలేదాకా మంచిగా ఉడకనిచ్చుకోవాలి. కదుపుకొద్దు ఊకే, ముక్కలు ఇచ్చుకపోతాయి. ఒక్కసారి కలిపి పెట్టేసినామంటే మంచిగా అదే మంచిగా అవుతుంది. చింత రసం పోసినాక, చింతపండు రసం పోసినాక ఒక్కసారి ఇట్లా అనుకోవాలి, అంతే. మనం ఊకే కదిలియొద్దు, ఊకే ఏం చేయొద్దు, మంచిగా ఉడుకుతుంది. అదే టేస్ట్ కమ్మగా అవుతుంది కూర. నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా కూర అయితే అయిపోయింది.
సో వేడి వేడిగా అమ్మ చేతి చేపల పులుసు రెడీ. సీరియస్గా తను చేసిన రెసిపీ మీకు నచ్చినట్టయితే please do follow, like, share and subscribe my channel. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చేస్తే మామిడికాయ చేపల పులుసు చాలా బాగుంటుంది. Thank you for watching.